చెందిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అలానే మిగతా ఎమ్మెల్యేలు స్పీకర్ కు పిటిషన్ దాఖలు చేశారు, కంప్లైంట్ చేశారు. కానీ దీనిపైన సుప్రీంకోర్టు ఏదైతే గడువు విధించిందో దాని ప్రకారం స్పీకర్, తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ విచారణ కొనసాగించారు. అయితే వరుసగా ఈ 10 మంది ఆరోపణలు ఉంటున్నాయి. ఈ 10 మంది ఎమ్మెల్యేల ఆరోపణల పిటిషన్ పైన గత వారమే చూసుకోవచ్చు మనం, ఒక మాత్రం క్లీన్ చిట్ ఇచ్చారు. గతంలోనే ఒక 10 డేస్ బ్యాక్ వాళ్ళకు ఒక క్లీన్ చిట్ ఇచ్చారు గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్. తర్వాత క్లీన్ చిట్ ఇయ్యని ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు, station Ghanpur MLA Kadiyam Srihari, Khairatabad MLA Danam Nagender, Jagtial MLA Sanjay, ఈ ముగ్గురు విషయంలో మాత్రం ఇంకా స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మిగతా 7 మంది విషయంలో మాత్రం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇచ్చారు. కానీ గత వారం చూసుకున్నట్లయితే ఈ ముగ్గురు ఎమ్మెల్యేల విషయం మరోసారి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కు విచారణ చేపట్టారు అసెంబ్లీలో నోటీసులు ఇచ్చిన తర్వాత. అక్కడ పిటిషన్ దాఖలు చేసిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేష్ హాజరు కాకపోవడంతో మరోసారి వాయిదా పడ్డ పరిస్థితి. నిన్న మాత్రం గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీ మరోసారి నోటీసులు ఇచ్చారు. విచారణ పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయాన్ని నోటీసులు ఇచ్చారు. మరోపక్క జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ విషయంలో కూడా ఈ రోజు మాత్రం విచారణ స్పీకర్ పరిధిలో ఉన్న దాని పైన విచారణ పూర్తిగా విన్న తర్వాత స్పీకర్ ఒక నిర్ణయానికి వచ్చారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ విషయంలో క్లీన్ చీట్ ఇచ్చారు. దీనిపైన అతని పైన పార్టీ అనర్హత పిటిషన్ వేయాలి, ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ వేయాలని జగదీశ్వర్ రెడ్డి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి తన మీద అనర్హత పిటిషన్ వేశారు. కానీ దాన్ని తోసిపుచ్చుతూ ఈ రోజు స్పీకర్ మాత్రం తను పార్టీ మారినట్టుగా, కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవంటూ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కి క్లీన్ చిట్ ఇచ్చారు. దీంతో ఇప్పటి వరకు పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న 10 మంది ఎమ్మెల్యేలలో 8 మందికి క్లీన్ చిట్ ఇచ్చినట్టు అయింది. జగిత్యాల ఎమ్మెల్యే విషయంలో అతను స్పీకర్ కు అఫిడవిట్ ఇస్తూ వివరణ ఇస్తూ, నేను ఎలా పార్టీ మారలేదు, నా నియోజకవర్గం అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశాను అంటూ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాత్రం వివరణ ఇచ్చిన పరిస్థితి. దాంతోనే స్పీకర్ సంతృప్తి చెంది తన పార్టీ మారలేదు, ఎలాంటి ఆధారాలు లేవంటూ క్లీన్ చిట్ ఇచ్చిన పరిస్థితి. కానీ భారతి ఇక్కడ ఒకటి గమనించాలి, ఇక్కడ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాత్రం అధికారికంగా పార్టీ మారినట్టుగా అన్ని ఆధారాలు ఉన్నాయంటూ స్వయంగా ఢిల్లీ పెద్దల సమక్షంలో పార్టీ మారారంటూ BRS party MLA KP Jagadishwar Reddy మాత్రం అన్ని ఆధారాలు తను సబ్మిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గత కొద్ది రోజుల క్రితం కూడా మనం చూసుకోవచ్చు, అధికారికంగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే ఆ కాంగ్రెస్ పార్టీ అధికారిక కార్యక్రమాలకు గాంధీ భవన్ లో కూడా ఇన్సైడ్ ఏదైతే వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ హాజరవ్వడం, గాంధీ భవన్ లోకి రావడం, వాళ్ళ పర్సనల్ ఎజెండాలలో మీటింగ్లలో కూడా తను పాల్గొనడం కూడా మనం చూసుకోవచ్చు, విజువల్స్ లో media లో చూసాం. అంతేకాకుండా ఇదే అంశం పైన నిజామాబాద్ కు చెందిన ఏదైతే జగిత్యాలకు చెందిన జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఈ సంజయ్ విషయంలో చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వాళ్ళిద్దరి మధ్యలో సఖ్య సమన్వయంతో పోలేని పరిస్థితి. పార్టీ మారాడు Congress party, BRS party MLA Congress పార్టీలో ఏం పడినాయి అంటూ డైరెక్ట్ జీవన్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఆరోపణలు చేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ఈ నేపథ్యం సంజయ్ కి స్పీకర్ క్లీన్ చీట్ ఇవ్వడం పట్ల బీఆర్ఎస్ నేతలు కూడా చాలా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్పీకర్ పైన ఖచ్చితంగా సుప్రీంకోర్టు ధిక్కరణ కింద తీసుకుంటుంది, స్పీకర్ పైన కూడా చర్యలు తీసుకుంటుంది అంటూ, స్పీకర్ కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది అంటూ కేపీ వివేకానంద గౌడ్ తీవ్రంగా ఆరోపిస్తున్న పరిస్థితి. ఇంతకు ముందుకే ఈ రోజు విషయానికి వస్తే మాత్రం స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఈ రోజు విచారణ ప్రారంభమైంది. తన తరఫున న్యాయవాదులు అసెంబ్లీలో ఉదయం 10 గంటల నుండే అటు తన పైన పిటిషన్ దాకా KP Vivekananda Goud Quthbullapur MLA, BRS MLA తరఫున ఆ న్యాయాలనే కేపీ వివేకానంద గౌడ్ కూడా ఇక్కడికి హాజరైన పరిస్థితి అసెంబ్లీకి ఉదయాన్నే. అయితే స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాత్రం హాజరు కాలేదు, తన తరఫున న్యాయవాదులను పంపారు. అలానే కేపీ వివేకానంద గౌడ్ కూడా తను హాజరయ్యాడు, తన తరఫున న్యాయవాదులు వాదోపవాదనలు వింటున్నారు, తనని క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు కడియం శ్రీహరి న్యాయవాదులు. ఈ అంశం పైన మాత్రం అంటే గతంలో కడియం శ్రీహరి అనేక మార్లు స్పీకర్ నోటీసులు ఇచ్చినా కూడా తన లేదు. కానీ చివరిగా మాత్రం మరోసారి స్పీకర్ నోటీసులు ఇవ్వడంతో నేను పార్టీ మారలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు అంటూ కడియం శ్రీహరి చెప్తున్న పరిస్థితి. మరి ఈ రోజు వాదోపవాదనలు విన్న తర్వాత ఇప్పుడు స్పీకర్ చాంబర్ లో ఇటు కేపీ వివేకానంద గౌడ్ తన తరపు న్యాయవాదులు, కడియం శ్రీహరి న్యాయవాదులు స్పీకర్ సమక్షంలో వాదోపవాదనలు అయితే వింటున్న పరిస్థితి, రికార్డ్ చేస్తున్న పరిస్థితి. మరి ఫైనల్ గా ఈ రోజే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ విషయంలో క్లీన్ చిట్ ఇచ్చిన స్పీకర్ స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం ఎదురు చూస్తున్న పరిస్థితి. మరి ఇక్కడ కేపీ వివేకానంద గౌడ్ అసెంబ్లీకి హాజరయ్యారు. ఈ సందర్భంగా తను media తో మాట్లాడుతూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా పార్టీ మారిన కడియం శ్రీహరి అబద్ధాలు చెప్తున్నారు అంటూ ఆధారాలు, పూర్తి ఆధారాలు ఉన్నా కూడా తను ఖచ్చితంగా స్పీకర్ సమక్షంలో పార్టీ మారానని ఒప్పుకుంటే గౌరవంగా ఉంటుంది. ఈ పార్టీ మారి కూడా అబద్ధాలు చెప్తూ వీళ్ళు కాలయాపన చేస్తున్నారు, అటు స్పీకర్ కూడా కాలయాపన చేస్తున్నారు అంటూ స్పీకర్ ఖచ్చితంగా సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశతో ఉన్నాము. ఖచ్చితంగా స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పైన అనర్హత వేటు వేస్తాడు అని ధీమాతో ఉన్నాము పిటిషన్ దాఖలు చేసిన కేపీ వివేకానంద గౌడ్ అయితే చెప్తున్న పరిస్థితి. చూడాలి మరి ఇంకా విచారణ కొనసాగుతున్నది. ఈ విషయంలో స్పీకర్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. Bharat.
Right Shekhar, thanks for the update.